ఆప్కాఫ్ చైర్మన్ ఎన్నిక వ్యవహారం టీడీపీ హైకమాండ్ దృష్టికి చేరింది. చైర్మన్ పదవి కోసం రెండు గ్రూపులుగా విడిపోయారు మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు అనుచరులు. ఇద్దరు నామినేషన్లు వేస్తే సహించేది లేదని టీడీపీ వార్నింగ్ ఇచ్చింది. రాత్రి తొమ్మిది గంటల తర్వాత పార్టీ నిర్ణయించిన అభ్యర్థే నామినేషన్ వేయాలని ఆదేశించింది. విజయవాడ మత్స్యశాఖ కమిషనరేట్లో రేపే ఆప్కాఫ్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. చైర్మన్ పదవి కోసం క్యాంపులు, ఒక్కో ఓటుకి ఐదు నుంచి ఏడు లక్షల చెల్లింపులు జరుగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎన్నికలో పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాల మత్స్య సహకార సంఘాల అధ్యక్షులు ఓటు వేయనున్నారు. కడప నేత వై రాంప్రసాద్ కి కొల్లు, కర్నూలు నేత నవీన్ కి అచ్చెన్న మద్దతిస్తున్నారు. ఆప్కాఫ్ చైర్మన్ ఎన్నిక వ్యవహారం టీడీపీ హైకమాండ్ దృష్టికి చేరింది. చైర్మన్ పదవి కోసం రెండు గ్రూపులుగా విడిపోయారు మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు అనుచరులు. ఇద్దరు నామినేషన్లు వేస్తే సహించేది లేదని టీడీపీ వార్నింగ్ ఇచ్చింది. రాత్రి తొమ్మిది గంటల తర్వాత పార్టీ నిర్ణయించిన అభ్యర్థే నామినేషన్ వేయాలని ఆదేశించింది. విజయవాడ మత్స్యశాఖ కమిషనరేట్లో ఆప్కాఫ్ చైర్మన్ ఎన్నిక రేపు జరగనుంది. చైర్మన్ పదవి కోసం ఒక్కో ఓటుకి ఐదు నుంచి ఏడు లక్షలు చెల్లిస్తున్నారు. ఈ ఎన్నికలో పదమూడు జిల్లాల మత్స్య సహకార సంఘాల అధ్యక్షులు ఓటు వేయనున్నారు. కడప నేత వై రాంప్రసాద్ కి కొల్లు, అలాగే కర్నూలు నేత నవీన్ కి అచ్చెన్న మద్దతిస్తున్నారు.